హరే కృష్ణ అండి. ఈ నెల ముప్పై ఒకటవ తారీఖున రాధాష్టమి వస్తుంది కదండి. శ్రీమతి రాధారాణి గారికి సంబంధించిన నాకు తెలిసిన విషయాలను మీతో షేర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. శ్రీమతి రాధారాణి ఎవరో తెలుసా అండి? రాధారాణి శ్రీకృష్ణ భగవానుని యొక్క ప్రాణప్రియ సఖి మరియు శ్రీమతి కూడా. వీరి ఇద్దరి యొక్క తత్వం సామాన్య మానవులకు అతీతం. వారి యొక్క అవతరణ అద్వితీయం. వారిద్దరిది పరిపూర్ణమైన నిష్కల్మషమైన ప్రేమతత్వం. వారి లీలలు దివ్యం. ఆ లీలలు విన్నా కానీ మన యొక్క జన్మలు తరిస్తాయటండి. శ్రీమతి రాధారాణిని తప్త కాంచన గౌరంగి రాధే వృందావనేశ్వరి అంటారు కదా. అంటే వృందావనానికి మహారాణి శ్రీమతి రాధారాణి. అందుకే వృందావనానికి వెళ్తే రాధే రాధే అని పలకరిస్తూ ఉంటారట. అందుకే మనం రాధాకృష్ణులను ఇద్దరినీ కలిపి ఆరాధన చేయాలి. ఇక రాధారాణి ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖున భాద్రపద శుక్ల అష్టమి అనురాధ నక్షత్రం రోజున పుట్టారట. శ్రీమతి రాధారాణి గారి యొక్క తండ్రి పేరు వృషభాను మహారాజు, తల్లి కీర్తిద. వారిద్దరికీ ఆ రోజున రావల్ అనే ప్రదేశంలో ఒక సహస్రదళ బంగారు పద్మం పైన రాధారాణి ఆవిర్భవించారటండి. ఎలా అయితే సీతమ్మ తల్లిని జనక మహారాజు పెంచుకున్నారో అలానే వృషభాను మహారాజు దంపతులు శ్రీమతి రాధారాణిని అల్లారుముద్దుగా పెంచుకున్నారట. ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు ఆదివారం వచ్చే రాధాష్టమి రోజున శ్రీమతి రాధారాణికి అత్యంత ప్రీతికరమైన చామదుంపలతో పలు రకాలైన నైవేద్యాలను చేసి రాధాకృష్ణులకు ఆరాధన చేయాలట. మరియు ఆ రోజు మధ్యాహ్నం సమయం వరకు ఉపవాస దీక్ష పాటించాలట. ఆ తరువాత రాధాకృష్ణులకు ఆరాధన చేస్తే శ్రీమతి రాధారాణి యొక్క కృపను పొందవచ్చట. మనం కూడా ఆచరించి శ్రీమతి రాధారాణి యొక్క కృపా కటాక్షాలను పొందాలని ఆశిస్తూ సర్వేజనా సుఖినో భవంతు. హరే కృష్ణ.